ఇది పట్టుకెళ్ళిపోదాము.
శ్రీ పరశురామ సీతారామ స్వామి సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్ర సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ పీల్కానా లక్ష్మణరావు స్వామి సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ పీల్కానా శంకర్రావు స్వామి సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర అవధూతేశ్వర స్వామి సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ భూమానంద మందిపుల హనుమంత రాజేక రాజగురు సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ దయానంద పొన్నాల రాజేక రాజయోగి సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ దయానంద పొన్నాల సాందీపిని సద్గురు ప్రభు మహారాజ్ కి, శ్రీ దయానంద పొన్నాల కృష్ణమూర్తి స్వామి సద్గురు ప్రభు మహారాజ్ కి. శివరామ దీక్షిత పీఠమునకు, శివరామ దీక్షిత పీఠమునకు, శివరామ దీక్షిత పీఠమునకు, అచల ఋషి భక్తులకు, అచల ఋషి భక్తులకు.
ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి.
అమ్మా ఎక్కడి వారు అక్కడే కూర్చోండి. తర్వాత అమ్మ దయచేసి ఎక్కడి వారు అక్కడే కూర్చోండి. పరమాచార్యుల వారి ప్రబోధం ఉంది. ఎక్కడి వారు అక్కడే కూర్చుంటే అయ్యగారు ఇప్పుడు మాట్లాడతారు, మనందరికీ దర్శనం ఇస్తారు. చక్కగా పరమాచార్యుల వారిని దర్శించుకొని మన యొక్క ఆనంద అనుభూతులు మనం పంచుకున్నట్లయితే పరమాచార్యుల వారి వాక్యాన్ని విని మరలా సంవత్సరం వరకు దానిని మననం చేసుకునేటువంటి అవకాశం మనకి పరమాచార్యుల వారు కల్పించారు. కాబట్టి దానిని సద్వినియోగపరచుకోవాలని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఎక్కడి వారు అక్కడ కూర్చోండి. తర్వాత కొబ్బరికాయలు కొడుదురు కానీ ప్రబోధ తర్వాతవి తీర్థ ప్రసాదాలు కాబట్టి కొబ్బరికాయలు తర్వాత కొడుదురు కానీ దయచేసి ఎక్కడి వారు అక్కడ కూర్చోండి. అమ్మా దయచేసి కూర్చోండి. ఎక్కడి వారు అక్కడే. దయచేసి మీరు ఎంత తొందరగా కూర్చుంటే ప్రబోధ అంత తొందరగా ప్రారంభించడానికి మనకు అవకాశం ఉంటుంది. దయచేసి ఎక్కడి వారు అక్కడే కూర్చోండి. ప్రసాదాలు ఉంటే పీటర్ కట్టి తర్వాత తీసుకొద్దురు.
ఫోన్ ద్వారా ప్రబోధ చెప్తారు. మరి మీకు ఇష్టం ఉందా లేదా? ఉంది అంటే దయచేసి నిశ్శబ్దం కూర్చోండి. మనం ఎప్పుడు బయట మాట్లాడుతూనే ఉంటాం కదా, కనీసం అవసరం నిశ్శబ్దం ఉంటే మంచిది కదా. ఎవరు కూడా మాట్లాడకండి. మీకు అందరికీ వారు చెప్పింది వినాలి అంటే, మీకు వినపడాలి అంటే దయచేసి నిశ్శబ్దాన్ని పాటించండి. ఒక 5 నిమిషాల్లో వాళ్ళ ప్రబోధ ఫోన్ ద్వారా ఇప్పుడు తెలియజేస్తారు. మీ అందరూ వినండి, శ్రద్ధగా వినండి. పేజ్ నెంబర్ ఈ బుక్స్ ఉన్నాయి ఎవరిదైనా? పూర్ణబోధ తత్వగీతలలో 175వ తత్వం, పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. 175వ తత్వం పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య అనే ఈ తత్వంలో బ్రహ్మము నేను అనుకుంటే సరిపోతుందా? ఆ బ్రహ్మము కూడా ఒకనాడు ప్రళయం పొందేదే కదా. దేవుడు అంటే ఏమిటి అది తెలుసుకోవాలని నీ ఆరాటము. అయితే గురుడు చెప్పాడు, ఆ దేవుడిలో నీవు ఉన్నావా? నీ యందే ఆ దేవుడు ఉన్నాడా? అంతేగాక ఆ పూర్ణమునందు ఆ దేవుడు ఉన్నాడా? ఈ తన్మాత్ర పంచకము ఎరుక వలన కలిగి ఎరుక యందు కనబడుతున్నది, కానీ ఆ ఎరుకకే ఆ అచల పరిపూర్ణ పరబయలులో చోటు లేదు. అందుకే ఈ ప్రత్యక్షంగా కనబడి నిన్న లేనిది రేపు లేనిది అయిన ఈ ఎరుకను వదిలి ఆ అచల పరిపూర్ణ పరబాహ్యము చూడుము. తనతో సహా విశ్వము ఆ ఎరుకలోనే పోయినట్లు ఆ ఎరుక పోగా మిగిలేది పూర్ణమే కదా. ఇది నిజ మార్గము, ఇది నిజబోధ. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య.
పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో బ్రహ్మము తానైన వారు పూర్ణబోధ నెరిగేరా. బ్రహ్మమందు కలియువారు బ్రహ్మ ప్రళయమును పొందరా. బ్రహ్మమందు కలియువారు బ్రహ్మ ప్రళయమును పొందరా. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో దేవుణ్ణి నిన్ను తెలియ దేవులాట ఎందులకో. దేవుణ్ణి నిన్ను తెలియ దేవులాట ఎందులకో. దేవుడిలో నీ ఉంటివ పూర్ణమందు తానున్నద. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో ఎరుక ఎందు కలదు చూడ తన్మాత్ర పంచకము. ఎరుక ఎందు కలదు చూడ తన్మాత్ర పంచకము. ఎరుక చోటు లేని దాయ బయలులోన తరచి చూడ. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో ఉందో లేదని తెలియ నీ తరమా ఆబయలు. ఉందో లేదని తెలియ నీ తరమా ఆబయలు. వదిలి ఎరుక తుదనుగను ఎరుకలేని ఆబయలు. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో బయలు శూన్యమందు అది తన్ను తాను నిండియుండు.
బయలు శూన్యమందు అది తన్ను తాను నిండియుండు. ఈ ఎరుక దాన కన్పడెనా తన్మాత్ర సంచయముతో. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో. ఎరుకతో ఈ విశ్వమాయే విశ్వమెరుక ఒక్కటాయే. ఎరుకే బయలులో లేదు విశ్వమెట్లు ఉండునయ్యా. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో. రాజయోగి చెప్పగాను వింటిని నే నీ బోధను. రాజయోగి చెప్పగాను వింటిని నే నీ బోధను. నిజ మార్గమని చాటె చూడ సాందీపని ఈధరను. నిజ మార్గమని చాటే చూడ సాందీపని ఈధరను. పూర్ణబోధ తెలియజేయు దయానంద గురువర్య. పూర్ణబోధ తెలియజేసి కృష్ణదాసు పలుకులలో.
శ్రీ సద్గురు ప్రభు మహారాజ్ కి
జై. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు చాలా చక్కగా నమస్కారం.